డిసెంబర్ ముగిసి రెండు వేల ఇరవై ఆరు జనవరిలోకి అడుగు పెడుతున్న వేళ కొన్ని కొత్త రూల్స్ మారబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం Reserve Bank of India R B I తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా బ్యాంకింగ్ నుంచి సోషల్ మీడియా వరకు అనేక రంగాల్లో ఈ కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. కొత్త ఏడాదిని ప్లాన్ చేసుకునే ముందు ఈ మార్పులేంటో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముందుగా ఆర్బీఐ రెపో రేటును తగ్గించడంతో చాలా బ్యాంకులు తమ వడ్డీ రేట్లను తగ్గించడం ప్రారంభించాయి. జనవరి ఒకటి నుంచి home loan, car loan, personal లోన్లపై వడ్డీ భారం తగ్గనుంది. ఇది కొత్తగా ఇల్లు కొనుక్కునే వారికి, ఇప్పటికీ లోన్ కడుతున్న వారికి గొప్ప వార్త అని చెప్పవచ్చు. అలాగే ఇప్పటి వరకు క్రెడిట్ బ్యూరోలు కస్టమర్ల క్రెడిట్ హిస్టరీని పదిహేను రోజులకు ఒకసారి అప్డేట్ చేసేవి. కానీ జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ నిబంధన మారబోతుంది. ఇప్పుడు ప్రతి వారం క్రెడిట్ స్కోర్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల లోన్ అప్లికేషన్లు వేగంగా ప్రాసెస్ అవుతాయి. అలాగే మీరు ఇప్పటికే పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకపోతే జాగ్రత్తగా ఉండాలండి. జనవరి ఒకటి నుంచి లింక్ చేయని వారికి బ్యాంకింగ్ సేవలు నిలిచిపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా పెద్ద మొత్తంలో లావాదేవీలు చేసేవారికి ఇది తప్పనిసరి. అలాగే మరొక విషయం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏడవ వేతన సంఘం గడువు డిసెంబర్ ముప్పై ఒకటితో ముగియనుంది. దీంతో కొత్త ఏడాది నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమలుపై స్పష్టత రాబోతుంది. ఇది లక్షలాది మంది ఉద్యోగులు జీతాలు, పెన్షన్లపై సానుకూల ప్రభావం చూపనుంది. మొత్తానికి రానున్న రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అందరికీ ఎంతో కీలకం కానుంది.